అతను ఆ మాట అన్నప్పుడు ఈయన ఒక ఉపమాన రీతిగా ఒక సంగతిని మాట్లాడాడు. ఏం మాట్లాడాడు యేసుక్రీస్తు వారు?
ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను.
ఒక మనుషుడు ఉన్నాడు, మంచి ఫంక్షన్ చేశాడు. ఫంక్షన్ గొప్ప విందు చేసి ఎంతమందిని పిలిచాడు? అనేకులను పిలిచాడు.
విందుకాలమందు అతడు
విందు సమయమందు అతడు
ఇప్పుడు సిద్ధమై ఉన్నది,
ఏమంటున్నాడు? ఇప్పుడు అంతా రెడీ, సిద్ధంగా ఉంది,
రండని పిలువబడిన వారితో
రండి అని ఎవరు ఎవరెవరికైతే మనం ఇన్విటేషన్స్ పంపించామో, ఆహ్వానించామో
చెప్పుటకు తన దాసుని పంపెను
వాళ్ళందరినీ రమ్మని చెప్పటానికి తన దాసులను పంపెను.
పంపెను. అయితే వారందరూ ఏక మనస్సుతో వాదింప
అయితే అయితే ఈ ఇన్విటేషన్స్ తీసుకున్నారే, కార్డులు తీసుకున్నారే, తప్పకుండా వస్తాం, ఎన్నున్నా మానుకొని వస్తాం, ఆపుకొని వస్తాం, అందరం వస్తాం అన్నారే. వాళ్ళందరూ
ఏక మనస్సుతో
బా ఏమి యూనిటీ ఎగ్గొట్టడానికి, ఏమి ఐక్యత, ఏమి ఎగ్గొట్టడానికి, విందు ఎగ్గొట్టడానికి, దేవుని రాజ్యంలో విందు ఎగ్గొట్టడానికి ఏమి యూనిటీ. వారందరూ ఏక మనసుతో, ఒకే మనసుతో నెపములు అనగా సాకులు చెప్పసాగిరి చెప్పసాగిరి.
ఏక మనస్సుతో నెపములు చెప్పసాగిరి.
ఆ సాకులేంటో చెప్దాం.
మొదటివాడు
యేసుక్రీస్తు వారు చెప్తుంది, మనం పై పైన చదువుకుంటూ పోతే కుదరదు, పరిశీలన చేయాలి. యేసుక్రీస్తు వారి నోట నుండి ఏ మాట వచ్చినా అది చాలా లోతుగా ఉంటుంది. అంత ఈజీగా, సామాన్యంగా, తేలిగ్గా అందదు. పరిశీలన చేస్తే కానీ అందదు. అర్థమైందండి?
ఇప్పుడు ఆ సాకులు చెప్తున్నటువంటి వాళ్ళు ఎవరో చూద్దాం, ఏమని చెప్తున్నారో చూద్దాం.
మొదటివాడు,
మొదటోడు,
నేనొక పొలము కొని ఉన్నాను,
నేను ఒక పొలం కొన్నాను,
అవశ్యముగా
తొందరగా వెళ్ళిపోయి దాన్ని చూడవలెను, దాన్ని చూడవలెను.
వెళ్ళి దాన్ని చూడవలెను.
అంటే చూడలేదా? చూసి కొనలేదా? ఎవడైనా చూసి చూసినాక నచ్చితే, దాని బాగోగులన్నీ బాగుంటే ఏముంటాయి కదా, పేపర్స్ ఉంటాయి కదా, లింకులు, లింక్ పేపర్స్ ఉంటాయి కదా, అడంగిలా ఏమంటారు వాటిని, అడంగల్సేనా, అవన్నీ చూసుకోవాలి. ఎన్ని చేతులు మారిందో చూసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఎవరి పేరు మీద ఉందో చూసుకోవాలి. ఎవరు దాన్ని ఈయన పేరు మీద ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేయాలో చాలా ఉంటాయి. అవన్నీ చూసుకోవాలి. అవన్నీ కరెక్ట్గా ఉంటే అప్పుడు కొంటారు, లేకుంటే కొనరు. కానీ ఇతనేమంటున్నాడు, నేను ఒక పొలం కొన్నాను, తొందరగా వెళ్ళి దాన్ని చూసుకోవాలి. అందుకేమన్నాడు, నెపము అన్నాడు. నెపము అనగా అది నిజము కాదు, తప్పించుకొనుటకు సాకు. ఇకపోతే రెండోవాడు,
మరి ఒకడు, నేను ఐదు జతల ఎడ్లను కొని ఉన్నాను, ఐదు జతలు,
మరి ఒకడు ఎన్ని జతలు కొన్నాడు వీడు? ఐదు జతల ఎడ్లను కొన్నాను, వాటిని పరీక్షింప వెలుచున్నాను అన్నాడంటే ఇది అబద్ధమే.
వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను,
కొన్నాక పరిశీలించేదేంది? కొన్నాక చూసుకునేదేంది? కొన్నాక పరిశీలించేదేంది? అది కుంటిదో గుడ్డిదో చూడకుండా కొనేస్తావా? కొనేసినాక పరిశీలిస్తావా? కొనకముందు పరిశీలిస్తావా? కనుక ఇది నెపమే. ఇక మూడు,
నన్ను క్ష క్షమింపవలెనని
అయ్యో నన్ను క్షమించు నాయన, సారీ,
వేడుకు వేడుకొనుచున్నాననెను.
అది పై మాటే.
మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్న చేసుకున్నాను
ఇంకొకడు మూడోవాడు కొన్నాడా? కొంటాడా?
చేసుకున్నాను
చేసుకున్నాడు, ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాడు.
అందుచేత నేను రాలేననెను.
అందుకు నేను రాలేను, ఎందుకంటే అది రానీదు. పెళ్ళి అయితే అది రానీదు.
అప్పుడు అప్పుడు ఆ దాసుడు.
నాకు రావాలని ఉంది బ్రదర్, కానీ ఏందిరా నీ గూని ఉంటాయి కన్నా పెళ్ళైనాక. ఏముంటాయి? ఏదో ఒక్కటి చెప్పు. ఆ పెళ్ళైనాక ఎన్నో ఉంటాయి కన్నా, ఎట్లా కుదిరిద్దన్నా? ఎన్నో ఉంటాయి, ఒకటి చెప్పు. ఎన్నో వద్దు, ఒకటి చెప్పు.